కాలము బట్టి సర్వమును కల్గుచునుండును. మంచి చెడ్డలును కాలము బట్టి వచ్చు. మరి కల్మికిలేమికి రాకపోవోకలు కాలము అన్ని రీతులకు కారణమన్నిటికి. ఈ కాలము లొంగదీయనిది, ఈ కాలము లొంగదీయనిది ఒకండును లేడు కదా ధరాస్థలిన్. ఈ కాలము లొంగదీయనిది ఒకండును లేడు కదా ధరాస్థలిన్.
భావము: భగవంతుడు కానిది సృష్టిలో ఏమీ లేదు. కాలమే భగవంతుడు, భగవంతుడే కాలము. జాగ్రత్ స్వప్న అవస్థల అవతల ఉన్న సుషుప్తి, స్థూల సూక్ష్మాల ఆవల ఉన్న కారణము కాలమే. సర్వానికి అంటే అనంత విశ్వంలో బ్రహ్మాండాల రాకపోకల నుంచి వ్యష్టిలో వచ్చిపోయే మంచి చెడులు, కలిమిలేమికి కారణం కాలం. పగలు రాత్రి రెండూ కలిస్తే దినం, అది ఏ దైవము. కాని దైవానికి పగలు రాత్రి లేవు. అందుకే కాలకాలాయ కాలాతీతాయ అని భగవానుని నామాలు. పగలు జ్ఞానం, రాత్రి అజ్ఞానం. ఈ జ్ఞాన అజ్ఞానాలు దాటిన స్థితిని సాధించడమే మానవ జీవిత లక్ష్యం. అదే ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం. ఇటువంటి భగవత్ స్వరూప కాలాన్ని వృధా చేయకుండా సద్వినియోగం చేసుకుని సత్సంగత్వం, నిస్సంగత్వం, నిర్మోహత్వం, జీవన్ముక్తి అనే సోపానాలు ఎక్కి అఖండంగా ఉన్న ఆత్మతత్వంలో లేదా బ్రహ్మంలో లయం అవడమే కాలాన్ని లొంగదీసుకోవడం అంటే.
ఇలాగా కాలం అనే కారణాన్ని దాటి మహాకారణ స్థితిని చేరి తర్వాత దీనిని అధిగమించాలి. అట్టివారే ధీరులు అని స్వామి ఉపదేశం. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.